బండ అటు చివర ఇటు చివర లైన్లు పూర్తిగా టచ్ అవ్వాలి. లైన్లు పోయండి అటు చివరన ఇటు చివరన. ఆహా! హోరాహోరీ జతల కాంపిటీషన్. నువ్వా నేనా? మొదటి బహుమతి 30,000 రూపాయలు కట్టా. ఆహా! శ్రీ
వెనక్కి పెట్టు ఈ లైన్కి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఓకే.
శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోచం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు కుడివైపు తెల్లగిత్త, శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం. ఒక చేతితో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా, ఎడం వైపు గిత్త ప్రదర్శనిస్తున్న కంబైన్ జతగా. ఆహా, ఆహా. ఏకాహా. ఈ జతలో ఎడం వైపు మైలగిత్త గత సంవత్సరం ఇదే కోర్టులో నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న గిత్త ఈ గిత్త. ఆహా! గత సంవత్సరం నాలుగు పళ్ళ విభాగంలో తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి గిత్తతో ఈ జతలో ఎడం వైపు గిత్త నాలుగు పళ్ళలో పోయిన సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్న గిత్త ఈ గిత్త. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 54 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు కుడివైపు గిత్త, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేకా, హా, హా, హా. అబ్బో! నువ్వా నేనా? కేకా, హా.
రోషన్ గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ళ చెరువు. సౌండ్ పెంచాలయ్యా, ఊళ్ళో వినిపించట్లేదంట మైకు. తమ్ముడు సౌండ్ పెంచాలి. రోషన్ గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ళ చెరువు కుడివైపు గిత్త, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా ఎడమవైపు గిత్త ప్రదర్శనలు ఉన్నాయి.
ఎద్దుల దగ్గర
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక, హా, హా, హా. బాజిరెడ్డి యూట్యూబ్ ఛానల్, మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్ ద్వారా ఈ కార్యక్రమం లైవ్ వస్తుంది. దూర ప్రాంతాల్లో, దేశ విదేశాల్లో ఉన్న అందరి కోసం లైవ్ ఏర్పాటు చేశారు. మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి మన ఒంగోలు గిత్తలు, అదేవిధంగా బాజిరెడ్డి యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది, తిలకించవచ్చు. ఆహా! కేక, హా, హా. ఏ జతకి ఆ జతకే పోటీ, కాంపిటీషన్. కొంచెం ముందుకు వేసుకోండి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సౌండ్ పెంచాలి, సౌండ్ రావట్లేదు. ఆహా! శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు కుడివైపు గిత్త, శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా ఎడమ వైపు గిత్త ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్డ్ జతగా. KS Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు రామలక్ష్మీపురం కంబైన్డ్, ఎలేటి బ్రహ్మానందం గారు మాజీ ఉప సర్పంచ్ గారు రేబెల్ల వారి జత రెడీగా ఉండాలి వెంటనే.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా! అబ్బో కేకా! ఈ రోజు పెద్ద సైజు, నిన్న మొన్న జరిగిన గిత్తలంటే కూడా పెద్ద గిత్తలు. ఈ రోజు పెద్ద బండ 12 క్వింటాల బండ ప్రదర్శనలో లాగుతున్న బండ బరువు 11 క్వింటాల నుంచి 12 క్వింటాల వరకు ఉంటుంది. ఆహా! కోటిరెడ్డి గారు అయ్యా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోషన్ గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా. రెండో జత రావట్లేదండి, మూడో జత బయలుదేరి రావాలి. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం. ఆహా! కేకా హా హా! ఉయ్యందరి నరసింహ గారు, హా కేకా! ఆహా! ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోషన్ గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొట్టమొదటి జతగా.
ఆహా! ఏకా, హా, హా, హా. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆడ వేసుకో సైడ్ మధ్యలో పోతావు రోడ్లకి.
ఆహా! ఏకా! ఎంకరేజ్ చప్పట్లతో, ఏళ్ళతో. హా! అబ్బో! శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్లచెరువు కుడివైపు గిత్త, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం మల్లిపురం మండలం బాపట్ల జిల్లా ఎడమవైపు గిత్త. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కానివ్వండి, కానివ్వండి, ఇడవాలయ్యా. రామలక్ష్మణులు బాలసైద తోకల నరేష్, రాముడు లక్ష్మణుడు ఇడవాలి. ఆహా! కేకా, హా, హా. వచ్చే రౌండ్ 10వ రౌండ్. సన్నాకాలు ఒక చేత్తో ఉపయోగించాలండి, సహకరించాలి. 5 నిమిషములు, 4 నిమిషములు ఉన్నది, 4 నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయం 15 నిమిషములు ప్రతి జతకు.
గంటకైపోతాయి, గంట 10 నిమిషాలకి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు కుడివైపు గిత్త, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం మల్లిపురం మండలం బాపట్ల జిల్లా ఎడమవైపు గిత్త ప్రదర్శనలో ఉన్నాయి. హా! అబ్బో ఏకా! ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 11 క్వింటాల నుంచి 12 క్వింటాలు అనుకుంటుంది.
3 నిమిషములున్నది. సమయము 3 నిమిషములున్నది. ఎడవాలండి శ్రీనివాసరెడ్డి గారు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఆహా! ఏకా, హా, హా. రానియాలండి, రానియాలి, ఎడవాలి మీరు, ఎడవాలండి. ఒక చేతితో 2 నిమిషములున్నది. మీకు సమయము 2 నిమిషములున్నది. జరుగుతోంది, జరుగుతోంది. ఆహా! 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఏకా, హా, హా. శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు కుడివైపు గిత్త, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా ఎడమవైపు గిత్త ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. నరసింహరావు, మేళ్లచెరువు నరసింహ, ఇట్రాయ్యా, కర్ర పెట్టుకుని. మేళ్లచెరువు నరసింహ, ఇట్రాయ్యా, కర్ర. టేప్ రెడీగా ఉండాలి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. ఎడవాలండి, రానియాలి, రానియాలి. కర్ర.
టేప్ తీసుకురండి. రండి, జత రావాలి. టేప్ తీసుకురండి. ఏ పైన ఇక్కడ పెట్టుకునే దగ్గర బ్రహ్మాండంగా రైస్ తాగుతుంది.
టేపు నా చేతిలో ఉందని చెప్తున్నాను.
శ్రీ మట్టపల్లి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో రానియాలండి, జత రావాలి. పోషం గోవర్ధన్ రెడ్డి గారు మేళ్ల చెరువు, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 158 అడుగుల ఒక అంగుళము. 13 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 158 అడుగుల ఒక అంగుళము. 4058 అడుగుల ఒక అంగుళము. 4058 అడుగుల ఒక అంగుళం మొట్టమొదటి జత.